మీ ఇంట్లో చదువుకునే పిల్లలుంటే ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. జనవరి 23 చదువుల తల్లి అయిన సరస్వతీదేవి పుట్టినరోజు. ఎంతో విశిష్టత ఉన్న ఈ రోజును మనం ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి. ఈ రోజు పిల్లల కోసం తప్పకుండా చేయవలసిన ఒక ముఖ్యమైన విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా వసంత పంచమి రోజు పిల్లల్ని సూర్యోదయానికంటే ముందుగానే నిద్రలేపి స్నానం చేయించి పిల్లలకి వీలైతే పసుపు లేదా తెలుపు రంగు బట్టలను వేయండి. పూజ గదిలో ఒక తెల్లని వస్త్రం పరిచి ఆ వస్త్రంలో మీ పిల్లల పుస్తకాలు లేదా చదవాలి అనుకుంటున్న కొత్త పుస్తకమైనా సరే పెన్నుతో సహా ఆ వస్త్రంలో పెట్టండి. తర్వాత పిల్లలతో అమ్మవారి ముందు దీపారాధన చేయించండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం పాయసం లేదా పరమాన్నం, అంటే బెల్లం అన్నంతో చేసే పాయసం అన్నమాట. అది పిల్లలతో నైవేద్యంగా పెట్టించండి. వీలు కాకపోతే ఏదైనా పండు నైవేద్యంగా పెట్టించండి. ఆ తర్వాత ఇక్కడ కనిపిస్తున్న మంత్రాన్ని పిల్లలతో కలిసి 11 లేదా 21 సార్లు జపించండి. ఆ తరువాత మీ పిల్లలతో ఆ పుస్తకాన్ని తాకించి జ్ఞానం, విద్య, విజయం కలగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థించండి. ఇది చాలా చిన్న పని, కానీ దీని ఫలితం చాలా గొప్పగా ఉంటుంది. పిల్లల్లో ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పరీక్షల భయం, మానసిక ఒత్తిడి తగ్గుతుంది. మాట తీరు, సృజనాత్మకత, నేర్చుకునే వేగం మెరుగుపడుతుంది. అంతేకాదు, విద్యకు సంబంధించిన గ్రహ అడ్డంకులన్నీ తొలగిపోతాయి. పిల్లల భవిష్యత్తు దైవ అనుగ్రహంతో సరైన మార్గంలో కొనసాగుతుంది. విషయాన్ని అందరికీ షేర్ చేయండి. మీ పిల్లలతో చేయించడం అస్సలు మర్చిపోవద్దు. ఇంత గొప్ప అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోవద్దు. ఇక అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. సరస్వతి అమ్మవారి కృప, ఆశీర్వాదం మీ పిల్లలపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.